నమస్తే అండి, అందరికీ అమ్మవారి ఆశీస్సులు కోరుకుంటున్నాను. ఈ అమ్మవారి పేరు శ్రీ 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 రవదోళి అంకమ్మ తల్లి అంటారు. ఈ అమ్మవారి గుడి వచ్చేసి నెల్లూరు జిల్లా చేజర్ల మండలం తూర్పు కంభంపాడు గ్రామంలో ఉంటుంది. పచ్చటి పొలాల మధ్యలో ఆహ్లాదకర వాతావరణంలో చల్లటి చెట్ చెట్ల మధ్య అమ్మవారి గుడి నిర్మాణం జరిగింది. ఈ అమ్మవారి ప్రత్యేకత వచ్చేసి ప్రతి ఆదివారం అక్కడ ఉన్న ఒక భక్తురాలు ఇంట్లోకి వచ్చి మనకు ప్రశ్న అనేది చెప్తారు. మనకు జరిగినవి, మనం ఏం చేయాలనుకుంటున్నవి, మన వ్యాపార రీత్యా, ఉద్యోగ రీత్యా, మన భవిష్యత్తు ఎలా ఉండాలి అనుకున్న దాని గురించి కొన్ని సూచనలు తెలియపరుస్తారు. అది మన నమ్మకాన్ని బట్టి ఉంటుంది. ఎందుకంటే ఈ విషయాల్లో కొన్ని నేను ఎదుర్కొన్నాను, నాకు నమ్మకం కలిగింది. ఇక్కడ మనకు భోజన సదుపాయాలు కూడా ఉంటాయి. ఇక్కడికి మనం వెళ్ళడానికి నెల్లూరు నుంచి చేజర్ల మండలం డైరెక్ట్ బస్సు ఎక్కి అక్కడి నుంచి ఆటోలో తూర్పు కంభంపాడు వెళ్ళొచ్చు. ఇక్కడ మనం ప్రశ్న చెప్పించుకోవాలి అంటే ముందుగా శుక్రవారం కానీ శనివారం కానీ కాంటాక్ట్ అయ్యి టోకెన్ తీసుకోవాలి. డీటెయిల్స్ మీకు షేర్ చేస్తాను.